Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్తే, welcome to Telugu Baba T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు congress పార్టీ నాయకులు, తెలంగాణ ఉద్యమకారులు డాక్టర్ pidamarthy ravi గారు ఉన్నారు. రవి గారు, ఇవాళ కేసీఆర్ గారి బర్త్డే. కేసీఆర్ గారి బర్త్డే రోజున మీరు ఇవాళ రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి కేసీఆర్ మీద ఎందుకు విమర్శలు చేశారంటే ఏం చెప్తారు?
సిరిపురం యాదయ్య గారి అమరత్వం కూడా ఈరోజే. కేసీఆర్ బర్త్డేకి మాకేం సంబంధం లేదు. ఆయన కారణ జన్ముడు ఏం కాదు, కాలయముడు అంటున్నాం మేము. తెలంగాణ ఉద్యమకారుల ఆకాంక్ష ఆకాంక్షలు నెరవేర్చ నెరవేర్చని వ్యక్తి ఆయన. సో ఆయన బర్త్డే మాకు గుర్తు కూడా లేదు. మేము సహజంగా తెలంగాణ ఉద్యమకారులకు సంబంధించి రెండు వందల యాభై గజాల స్థలం కోసం స్థలం కోసం ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేయడం కోసం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. పదేళ్ల నుంచి ఉద్యమకారులు ఎక్కడ కలవలేదు కాబట్టి కలిసే ప్రయత్నం చేస్తున్నాం అంతే.
ఓకే, అంటే congress పార్టీ ఖచ్చితంగా ఉద్యమకారులను ఆదుకునే ప్రయత్నం చేస్తుందా అంటే ఏం చెప్తారు?
అంటే ఈ రెండు వందల యాభై గజాల స్థలం అయితే ఖచ్చితంగా ఇస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ ఇస్తుంది, అందులో అనుమానం లేదు.
ఇస్తుందా?
ఎందుకంటే ఇది ఆర్థిక భారం పడే వ్యవసాయ విషయం కాదు కాబట్టి మాకు ఖచ్చితంగా రెండు వందల యాభై గజాల స్థలం ఇస్తాను నమ్మకం ఉంది మాకు.
ఓకే, అంటే మీరు గతం నుంచి గతంలో congress పార్టీ టికెట్ ఆశించారు, కానీ కొన్ని కారణాల వల్ల ఇవ్వలేదు. సో ఇప్పుడు ఎటువంటి టికెట్ ఆశించే అవకాశం ఉంది?
అంటే గతంలో నేను కంటోన్మెంట్ తుంగతుర్తి ఆశించినా రాలేదు. ఇప్పుడు వరంగల్ పార్లమెంట్ అడుగుతున్నా. ఒకవేళ వరంగల్ పార్లమెంటు కోసం గట్టి ప్రయత్నం చేస్తున్నా.
ఓకే, అటు అసెంబ్లీలో హరీష్ రావు ఒక్కరు, నలభై మంది congress పార్టీ సీనియర్ నాయకులు అంటే ఏం చెప్తారు? నిజమేనా?
అంత సీన్ లేదు హరీష్ రావుకి. ఆయన చెప్పేది ఏముందాడా? ఆయన కాళేశ్వరం కాళేశ్వరం తిన్నదే ఆయన కదా. ఆయన ఏం చెప్తాడు ఇప్పుడు? తెలంగాణ ఎమ్మెల్యేలను ఎదుర్కొనేంత కెపాసిటీ ఆయనకున్నదా? కేవలం ఆ మైక్లో మాట్లాడడమే కదా, బయటకు వస్తే ఆయన సంగతి తెలుస్తుంది. రేపు విచారణ చేస్తే ఆయన తిన్న తిన్న సొమ్ము మొత్తం కూడా బయటకు వస్తుంది.
ఓకే, అంటే చిన్న చిన్న ప్రాజెక్టులకు ఎందుకు ఈ గిల్లి కజ్జాలు? congress పార్టీ హయాంలో ప్రాజెక్టులు కూలేదా అని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నారు. ఎందుకు గిల్లి కజ్జాలు అంటే ఏం చెప్తారు?
ఈ ఈ తరంలో ఇప్పుడు ఉన్నటువంటి congress పార్టీకి నాగార్జున సాగర్కి ఏమైనా సంబంధం ఉందా? నువ్వు నిన్నగాక మొన్న కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి బడ్జెట్ని పెంచుకుంటూ దాని మొత్తం డబ్బులు తిన్న కుటుంబం కేసీఆర్ కుటుంబం. లక్ష కోట్ల రూపాయలు తిన్నారు వాళ్ళందరూ కూడా, వాళ్ళ కుటుంబం. కాబట్టి అందులో ప్రజాధనం ఉంది కాబట్టి అది నిజంగా దుర్వినియోగం అయితే విచారణ జరిగితే తప్పే ఉన్నది. ఆయన మంచి వ్యక్తి అయితే మరి వచ్చి చెప్పాలి కదా, నిజం నిరూపించాలి కదా. దేనికి రావట్లేడు, హాజరు కావట్లేడు, అసెంబ్లీకి కావట్లేడు, దానికి హాజరు కావట్లేడు.
రేపో మాపో సీఎం రేవంత్ రెడ్డి జైలుకు వెళ్ళడం పక్కా అని చెప్పేసి పాడి కౌశిక్ రెడ్డి చెప్తున్నారు, నిజమే అంటారా?
పాడి కౌశిక్ రెడ్డికి తెలంగాణ గురించి మాట్లాడే హక్కు ఉన్నదా? తెలంగాణ ఉద్యమకారులను కొట్టిన వ్యక్తి ముఖ్యమంత్రిని జైలు పోతారా? ఎట్లా పోతారు? దానికి ఏమైనా కేసు ఉందా ఆయన మీద? పాడి కౌశిక్ రెడ్డి చేసిన పనేంటిది, రేవంత్ రెడ్డి చేసిన పనేంటిది?
అంటే ఓటుకు నోటు కేసు మళ్ళీ తెర మీదకి వచ్చే అవకాశం ఉందని చెప్పేసి ఆయన వ్యాఖ్య.
ఓటుకు నోటు కేసుకు సంబంధించి సుప్రీంకోర్టు నోటీస్కు జైలుకు పోతారా? హాజరవుతాడు, నువ్వు నా లాయర్ని పంపుతాడు, దానికి జైలుకు పోయే ఏముంది? మరి అటంటే ఇప్పుడు కేసీఆర్ మీద, కేటీఆర్ మీద, కవిత మీద ఉన్న ఈడీ విచారణ కన్నా ఎక్కువ అయింది కదా, మరి కవిత ఎందుకు పోవట్లేదు జైలుకి?
ఓకే, అంటే అక్కడ ఒకవేళ బీజేపీతో బీఆర్ఎస్ పొత్తు పెట్టుకుంటే ఇక్కడ congress పార్టీ ఆటలు సాగవు అనేది వాళ్ళు చెప్తున్నారు. నిజమే అంటారా?
బి మొన్న ఎన్నికల్లో కూడా బీజేపీ బీఆర్ఎస్ పొత్తు పెట్టుకొని బీఆర్ఎస్ బలం ఉన్న కాడ బీజేపీ ఓట్లు వేయాలి, బీజేపీ బలం ఉన్న కాడ బీఆర్ఎస్ ఓట్లు వేయాలి, అట్లా చేసుకున్న వాళ్ళు. ఇప్పుడు కూడా గదే జరుగుతుంది. రేపు పార్లమెంట్ ఎలక్షన్లో అయితే పొత్తు లేదా అండర్స్టాండింగ్ అయితే వాళ్ళు. ఎందుకంటే congress పార్టీని ఎదుర్కోవాలంటే వాళ్ళు ఇద్దరు కలవాలి, లేదా సింగిల్గా వాళ్ళు congress పార్టీ ఎదుర్కోలేరు.
ఓకే, లోక్సభ ఎన్నికల్లో ఎటువంటి ఆయుధాలు ఉన్నాయండి congress పార్టీ దగ్గర?
ఆరు గ్యారంటీలు అమలు చేస్తే హండ్రెడ్ ఆరు గ్యారంటీలు దాదాపు నాలుగు గ్యారంటీ గ్యారంటీలు అయినాయి, ఇంకా నోటిఫికేషన్ రాలేదు. ఆ లోపల మిగతా రెండింటిని కూడా ప్రకటించి వాటిని అమలు చేస్తే ఆరు గ్యారంటీల ద్వారా మళ్ళీ ప్రజలకు వెళ్ళొచ్చు.
ఓకే, ఇప్పుడు ఆరు గ్యారంటీలు నిజంగా ఇంప్లిమెంట్ చేస్తారా లేకపోతే ఐదు సంవత్సరాల్లో ఏమైనా ఇంప్లిమెంట్ చేసే అవకాశం ఉందా?
ఇప్పటికైతే సీఎం గారు వచ్చిన రెండు రోజులకే ఆర్టీసీ అయింది, పది లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ అయింది, గ్యాసు ఓకే అయిపోయింది, అవుతున్నాయి కదా, ఇంకా రెండు మూడు ఉన్నాయి, అవన్నీ కూడా అయితే అంత దూరం కూడా పోదు.
ఓకే, మొన్న మేడిగడ్డ వెళ్ళారు, అది కేవలం పిక్నిక్కే వెళ్ళారు, అక్కడ భోజనాలు పెట్టారు, బిర్యానీలు పెట్టారు, తినేసి వచ్చేసారు, మళ్ళీ వెళ్తారు, మళ్ళీ పిక్నిక్ వెళ్తారని చెప్పేసి బీజేపీ నాయకులు చెప్తున్నారు. నిజంగా సీఎం రేవంత్ రెడ్డి పిక్నిక్ వెళ్ళారంటే ఏం చెప్తారు?
ఇప్పుడు కేసీఆర్ యొక్క నిజ స్వరూపాన్ని, ఆయన కాళేశ్వరం ఇంజనీర్ కదా, మొత్తం ఇంజనీర్ బట్టలన్నీ ఇప్పి రోడ్డు మీద పెట్టిండ్రు.
ఓకే
కాళేశ్వరంలో అవినీతి జరిగింది, కేసీఆర్ అవినీతిలో భాగస్వామి అని చెప్పిండ్రు. అది తెలంగాణ సమాజం నమ్మింది. ఈ జరిగినటువంటి ఈ రెండు మూడు నెలల కాలంలో అవినీతి జరిగింది, గోడలు పగిలిపోయినాయి, మొత్తం కూడా రోజు రోజుకి దానికి ఆ ఇంజనీరింగ్ వైఫల్యం వల్ల ప్రాజెక్టు రోజు రోజుకి ఇరిగిపోతుంది.
ఓకే,
సో దానివల్ల కేసీఆర్ దీంట్లో డబ్బులు తినడానికి ప్రజలు నమ్మిండ్రు. congress పార్టీ ఆ పని ఖచ్చితంగా చేయగలిగింది.
ఇప్పుడు మీరు సెక్రటరియట్ ముందు పెడితే తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టాలి, కానీ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఎందుకు పెడుతున్నారని చెప్పేసి కవిత గారు చెప్తున్నారు. ఎందుకు మీరు సెక్రటరియట్ ముందు రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టారు, పెట్టాల్సి వచ్చింది
తెలంగాణ తల్లి తెలంగాణ తెలంగాణ తల్లి ఉంది అసలు? రాజీవ్ గాంధీ బతికున్నాడు కదా, తెలంగాణ తల్లి ఎక్కడ ఉంది? సార్ తెలంగాణలో లేనిపోయింది దాన్ని ఆపాదించి దానికి బంగారం గింగారం చుట్టి తెలంగాణ తల్లి అంటారు కదా. భరతమాత ఎంత అబద్ధమో తెలంగాణ తల్లి కూడా అంత అబద్ధం.
ఎందుకు ఇలా అంటున్నారండి?
తెలంగాణ తల్లి ఎక్కడ ఉంది? తెలంగాణకు రూపం ఉంది అసలు? మనము నదిని నదిని మనము ప్రాంతాన్ని తల్లిగా భావిస్తాం, అంతకు మించి రూపం ఎందుకు ఉంటుంది?
ఓకే,
తెలంగాణ తల్లి అంటే ఈ ప్రాంతం అంతా మనకు తల్లి అంటే దాని అర్థం. ఆమెకు చీర కట్టి బంగారం వేసి ఇవే తెలంగాణ తల్లి అందరు నమస్తే పెట్టండి అంటే అదేం పద్ధతి?
మార్పు మార్పు అంటే టీఎస్ని టీజీగా మార్చడమా, లేకపోతే తెలంగాణ చిహ్నాన్ని మార్చడమా, లేకపోతే తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చడమా అనేది కవిత గారు చెప్తున్నారు. నిజంగా ఇవే మార్పా?
ఇప్పుడు అసలు తెలంగాణ అప్పుడు వీళ్ళందరికీ తెలుసు టీజీ అనే రాద్దాం మేమందరం.
ఓకే
టీజీ అనే రాస్తే ఆయన వచ్చిండు, టీఎస్ అని పెట్టిండు. మరి ఈయనకు ఒక అభిప్రాయం ఉండదా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఒక అభిప్రాయం ఉంటుంది కదా తెలంగాణ మీద. తెలంగాణ అంటుండు కదా, అంతకు మించి ఎవరు అంటాడు? ఆయన తెలంగాణ రాష్ట్రం అన్నాడు, ఈయన తెలంగాణ అన్నాడు. మరి బీహార్కి బీహార్ రాష్ట్రం అని లేదు, కర్ణాటక కర్ణాటక స్టేట్ అని ఉంది, ఉత్తర భారతదేశం ఉత్తరప్రదేశ్ రాష్ట్రం అని లేదు, ఉత్తరప్రదేశ్ అని ఉంది. అట్లనే తెలంగాణ కూడా టీజీ అని ఉంది. దీంట్లో పెద్దగా చర్చించుకొని తెలంగాణ ఆనవాళ్ళు మొత్తం పోతానని అనుకోవాల్సిన అవసరం ఏం లేదు. తెలంగాణ బుద్ధ
ఓకే, congress తెలంగాణ నుంచి బిల్డర్లను అలాగే వ్యాపారాలను బెదిరించి ఇక్కడ సూట్ కేసులు ఢిల్లీకి పంపిస్తున్నారని చెప్పేసి కిషన్ రెడ్డి చెప్తున్నారు. నిజంగా తెలంగాణ సూట్ కేసులు ఢిల్లీకి పోతున్నాయంటే ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రి అయ్యి ఇక్కడ పైసలను తీసుకుపోయి బీజేపీ పార్టీ ఆఫీసులు తీసుకుపోయి ఇచ్చేస్తాడా? మరి కిషన్ రెడ్డి కూడా బీజేపీ వాళ్ళ ప్రతినిధిగా ఇక్కడ మరి ఆయన శాఖలో వచ్చిన డబ్బులు మన జనాలందరూ బెదిరించి అన్ని సూట్కేలు విమానంలో పోయి ఇచ్చేస్తాను వాళ్ళకి. ఎందుకంటే అబద్ధాలు మాట్లాడేది? ఇక్కడ తీసుకుపోయి మిల్లలు ఆడిట్లు ఇస్తారు. ఇదంతా కేవలం congress పార్టీని అప్రతిష్టపాలు చేయడం కోసమనే.
ఎన్ని సీట్లు వస్తాయి లోక్సభలో మీకు congress?
congress పది పైన వస్తాయి.
ఓకే, మీరు ఎక్కడి నుంచి పోటీ చేసే అవకాశం ఉంది?
వరంగల్ పార్లమెంట్.
ఓకే, ఏఐసిసి నుంచి మీకు అవ ఆశీర్వాదం ఉందా?
ఆశీర్వాదం లేదు, మా నాయకుడి అభయహస్తం ఉన్నది. అప్లై కూడా చేసిన అక్కడ నాకు బాగా పరిచయాలు ఉన్నాయి, తెలంగాణ ఉద్యమకారులు ఉన్నారు, మా క్యాస్ట్ చాలా పెద్దది అక్కడ. ఇవన్నీ తోటి నాకు వచ్చే అవకాశం ఉంది. పోయిన అసెంబ్లీ ఎలక్షన్ నాకు టికెట్ కూడా రాలేదు కాబట్టి ఇప్పుడు అడిగే అడిగే హక్కు నాకు ఉన్నది.